ఇవాళ విడుదలైన కేంద్ర బడ్జెట్ మీద కూడా జగన్మోహన్ రెడ్డి పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. వైసీపీ వాళ్ళు విష ప్రచారాలు చేస్తున్నారు. అసలు వాస్తవం ఏంటంటే గత 20 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసము కేంద్రం బడ్జెట్లో ఎప్పుడూ కూడా సరైన కేటాయింపులు జరగలే. కానీ మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు గారి హయాంలో కేంద్ర ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం అద్భుతమైన కేటాయింపులు జరిగాయి. ఆంధ్రప్రదేశ్లో అమరావతి కట్టుకోవడానికి 15,000 కోట్ల రూపాయలు ఫండింగ్ పెట్టారు. పోలవరం ప్రాజెక్ట్ 100% పూర్తి చేస్తామని చెప్పారు. బ్యాక్వర్డ్ ఏరియాస్కి నిధులు ఇచ్చారు. అదేవిధంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 15 లక్షల పేదవాళ్ళకి ఇల్లు కట్టిస్తామని చెప్పారు. అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్లు వేసుకోవడానికి ఫండింగ్ ఇచ్చారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కేటాయింపులు ఈసారి కేంద్ర బడ్జెట్లో ఉన్నాయి. అయినా సరే భారతదేశంలోని ఇతర రాష్ట్రాల వాళ్ళందరూ కూడా ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ లేదా కేంద్ర బడ్జెట్ అనుకుంటున్నా సరే జగన్మోహన్ రెడ్డి మాత్రం పచ్చి అబద్ధాలు చెప్తున్నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు. దయచేసి అప్రమత్తంగా ఉండండి, జగన్మోహన్ రెడ్డి ట్రాప్లో పడకండి. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి పుట్టాడు అనే విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను తెలుసుకోండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని 2024లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను బంపర్ మెజారిటీతో గెలిపిస్తే చంద్రబాబు నాయుడు గారు ఎంత బలంగా కేంద్రంలో ఈరోజు చక్రం తిప్పుతున్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డికి 151 సీట్లు వస్తే కనీసం 5 సంవత్సరాల కేంద్ర బడ్జెట్లో రూపాయి రూపాయి అంటే రూపాయి కూడా కేటాయించి చేసుకోలేకపోయినా పనికి మాలిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని బురిడి కొట్టించే ప్రయత్నం చేస్తున్న విషయం దయచేసి గమనించమని కోరుతున్నా.